Praveen Pagadala గారి మరణం పలు అనుమానాలకు తావిస్తుంది అంటూ ఇప్పుడు క్రిస్టియన్ సంఘాల నాయకులు అలాగే కొంతమంది పాస్టర్లు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రవీణ్ పగడాల గారి మరణం సంభవించడానికి కారణం ఆయన డ్రైవ్ చేస్తున్నటువంటి టూ వీలర్ హెడ్లైట్ అని, ఆయన మరణం మొత్తం ఈ హై హెడ్లైట్ చుట్టూరు తిరుగుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ టూ వీలర్ హెడ్లైట్ కథ ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రవీణ్ పగడాల గారి మరణానికి ఆ హెడ్లైట్కి ఉన్నటువంటి సంబంధం ఏంటి? అసలు ఆ హెడ్లైట్ కథ ఏంటి సార్?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్సిడెంట్ జరిగి నాలుగు రోజులు అవుతుంది. నాలుగు రోజుల నుంచి రకరకాల కథనాలు వస్తున్నాయి. ఏ కథనం వచ్చినప్పటికీ హెడ్లైట్ చుట్టూనే తిరుగుతుంది.
అవును.
ఇది మోటార్ బైక్ ఉన్నటువంటి హెడ్లైట్ పగిలిపోయింది. ఎక్కడ పగిలిపోయింది అంటే కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర దాన్ని ఐడెంటిఫై చేశారు సీసీ కెమెరాల్లో. యాక్సిడెంట్ జరిగింది కొవ్వూరు నుంచి తర్వాత జరిగింది యాక్సిడెంట్ జరిగింది కొవ్వూరు ఆ టోల్ ప్లాజా దాటిన తర్వాత ఆల్మోస్ట్ అది ఒక పదకొండు నిమిషాలు ఏమో ట్రావెల్ పట్టింది అంటున్నారు. కొవ్వూరు ప్లాజా కన్నా సంఘటన జరిగినటువంటి ప్రాంతానికి పదకొండు నిమిషాలు. ఈ పదకొండు నిమిషాల్లో ఏం జరిగింది అసలు? కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరికి వచ్చేటప్పుడు హెడ్ లైట్ పగిలిపోయింది కదా, మరి ఎందుకు పగిలిపోయింది? పగలడానికి కారణం ఏంటి? ఎవరన్నా పగలగొట్టారా? ఇలాంటివన్నీ కూడా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు
అసలు ఆ పదకొండు నిమిషాల్లో ఏం జరిగింది?
అనేది కూడా ట్రేస్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ పదకొండు నిమిషాలు ఏం జరిగిందంటే ఒక నాలుగు కార్లు వెళ్ళి దాంట్లో రెడ్ కార్ ఒకటి ఉంది, రెడ్ కార్ గుద్దు గుద్ది వెళ్ళిపోయింది అనేది ఒక కథనం. ఇవన్నీ ఒక అనుమానాలు పోలీసులు కొంత చెప్తూ ఉన్నారు, దానికి మళ్ళీ కొంత అల్లేస్తున్నారు సోషల్ మీడియా కానీ మీడియా కానీ.
అనుమానాలు. అవును
ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే దీన్ని సీన్ రీకన్స్ట్రక్షన్ ఎక్కడికెక్కడే జరగాలి, జరిగితే తప్ప ఇది రాదు.
అవును
పైగా మీకు హైవే మొత్తం సీసీ కెమెరాలు ఉండవు, కొన్ని కొన్ని పాయింట్స్ దగ్గరే ఉంటాయి. ఇప్పుడు అక్కడ నయారా దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ అది కనిపించాయి.
అవును.
అలాగే కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర కొన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఆడ కనిపించాయి. ఇంకోటి ఏంది, ఆవిడ హీరోయిన్ ఎవరు వెటరన్ హీరోయిన్ చెప్తున్నారు, అసలు ప్రవీణ్ పగడాల కాదు ఆ మోటార్ బైక్ మీద వెళ్తుంది అని చెప్పి
ఎస్, బైక్ డ్రైవ్ చేస్తుంది ప్రవీణ్ పగడాల కాదు, ప్రవీణ్ పగడాల గారిని ముందే ఎక్కడైనా హత్య చేసి ఆ ఆ ప్రదేశంలో పడేసి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు.
అనుమా అనుమానాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఈ అనుమానాలు అని అంటే ప్రధానంగా ఆ సంఘటనా స్థలం దగ్గర మనకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏమున్నాయి? ఒకటి, మోటార్ బైక్కి ఎక్కడా కూడా దెబ్బలు తగలే, చిన్న చిన్న క్రాషెస్ తప్ప. రెండేంటంటే ఆయన వేసుకున్న షూ అలానే ఉండిపోయి ఏం కదలలేదు. మూడు, ఆయన పెట్టుకున్నటువంటి హెల్మెట్ ఆయనకే ఉంది. నాలుగు, ఆయనకి బలమైనటువంటి గాయాలు ఎక్కడా తగలలేదు. బలమైన ఎక్కడ తలకి మొహం కొన్ని మొహం మీద నీకు హెల్మెట్ పెట్టుకున్నప్పుడు మొహం మీద తగలవు కదా, బాడీలో బాడీ మీద తగలవు కదా, బాడీ మీద బలమైన తగలలేదు.
అంటే తలకి మొహం మీద మాత్రమే,
బ్లడ్ ఏమో అక్కడ చిందుంది, కర్రలు రెండు ఉన్నాయి అక్కడ, అంటే కట్టెలు లాంటివి.
చిందుంది
సో అది ఇలాంటి అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలు వచ్చినప్పుడు ఏంటంటే జనరల్గా మోటార్ బైక్ యాక్సిడెంట్ జరిగింది అనుకుందాం. యాక్సిడెంట్ జరిగితే నీకు మోటార్ బైక్ ఖచ్చితంగా ఏదో ఒక పార్ట్, చిన్న పార్ట్ అన్నా పోవాలిగా, డ్యామేజ్ అయితే కావాలి కదా. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగి చనిపోయేది ఎప్పుడు? కనీసం ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో పోతుంటే తప్ప యాక్సిడెంట్ అయి చనిపోయే అవకాశం లేదు.
అవును.
ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి స్కిడ్ అయి కింద పోయినప్పటికీ రోడ్డు మీద ఈ మోటార్ బైక్ ఏదో ఒకటి ఇరిగిపోవాలి. అక్కడ జరిగింది ఏంది, మోటార్ బైక్ ఈయన పడున్నాడు, ఈయన మీద మోటార్ బైక్ ఉంది, మోటార్ బైక్ ఏం కాల అంతే కదా, మోటార్ బైక్ అయితే ఏం కాల, మరి ఎలా అనేది కొంచెం ఆశ్చర్యకరమే. చూసినప్పుడు ఖచ్చితంగా డౌట్స్ వస్తాయి, ఇది సాధ్యమా, ఇలా కూడా జరుగుతాయా ప్రమాదాలు అనేది అనుమానాలు వస్తాయి, రాకుండా ఉండవు. పైగా కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర మోటార్ బైక్ హెడ్ లైట్ పగిలిపోయింది, యాక్సిడెంట్ జరిగిందేమో నయారా దగ్గర, మరి దానికి దీనికి మ్యాచ్ కావట్లేదు కదా. ఇవన్నీ డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్కి అదనంగా ఈయన వెళ్తూ వెళ్తూ విజయవాడలో ఒక నాలుగు గంటల పాటు ఉన్నాడు అనేది. మరి ఈ నాలుగు గంటలు ఎవరెవరిని కలిశారు? నాలుగు గంటలు ఎవరెవరిని కలిశారు? కలిసినప్పుడు వాళ్ళు ఏమన్నా విజయవాడ నుంచి ఎవరన్నా ఫాలో అయ్యారా ఆయన్ని? ఇప్పుడు ఆ ఫాలో అయినటువంటి వాళ్ళు ఎక్కడ దాకా ఫాలో అయ్యారు? అసలు ఆ మోటార్ బైక్ ముందే తీసుకొచ్చి ఆడేసి ఈయన చంపేసి తీసుకొచ్చి కారులో అక్కడ పడేసి వెళ్ళారా? ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకు కారణం ఏంటంటే కేవలం మోటార్ బైక్ మోటార్ బైక్ ఏం కాకపోవడమే ఈ డౌట్స్కి కారణం. లేదంటే మోటార్ బైక్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మోటార్ బైక్ ఎలా దెబ్బతింటుందో మనకు తెలుసు కదా, ఏదో ఒకటి డ్యామేజ్ అయితే అవుతుంది కదా. ఎంత బుల్లెట్ అయినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కానీ ఏదో ఒక నీకు అట్లీస్ట్ ఫుట్ ఫుట్ పెట్టుకునేది అదన్నా కొంచెం వంగిపోవాలి, ఫుట్ రెస్ట్ అన్నా వంగిపోవాలి కదా, అది లేదు. పోనీ ఇటు సైడ్ పడినప్పుడు అది బాగా డ్యామేజ్ కావాలి, అది లేదు. చిన్న చిన్న ఏదో నామినల్ క్రాషెస్ తప్ప ఏం లేవని చెప్పి అంటున్నారు కదా. సో ఇలాంటప్పుడు అనుమానాలు వస్తున్నాయి. అసలు జరిగింది ఆ నాలుగు గంటల పాటు విజయవాడలో ఉన్నారు కదా, ఆ విజయవాడలో ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ముందు బయట రావాలి. దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి టీం పనిచేస్తుంది, పోలీస్ టీము. ఇంకొకటి ఏంటంటే తాజాగా వచ్చినటువంటి అనుమానం, అతనికి ఏదో విషం పెట్టారు, విష ప్రయోగం చేశారు అనేది కూడా వస్తుంది. ఇది విజయవాడలో ఆ నాలుగు గంటల పాటు ఉన్నప్పుడు ఎవరో విషప్రయోగం స్లో పాయిజన్ లాగా ఇచ్చారు, దాని కారణంగానే ఇది జరిగింది అనేది ఇంకో డౌట్స్ కూడా ఇప్పుడు వస్తున్నాయి. అంటే రకరకాలు, ఒకటి కాదు అనేక వస్తున్నాయి. ఎందుకంటే సున్నితమైనటువంటి అంశం కాబట్టి ఇదంతా ఒక ఎత్తు అయితే దీన్ని మళ్ళీ పొలిటికల్ యాంగిల్లో మలిచేదానికి కొంతమంది ట్రై చేస్తున్నారు దాన్ని. ఎందుకంటే రాజమండ్రి ప్లస్ అక్కడ ఉండేటువంటి వ్యవహారం అంతా సున్నితం చాలా.
అవును,
మనం చూసాం వాళ్ళ అంబేద్కర్ కోనసీమ జిల్లా, కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టినందుకు ఏ విధమైనటువంటి ఆందోళన చేశారు అప్పట్లో. ఆ ప్రాంతమే అలాంటిది, సున్నితమైనటువంటి ప్రాంతం, జరిగినటువంటి ప్రాంతం, ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం. కాబట్టి ఈయనకు ఆల్రెడీ అక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయి, ప్రాపర్టీస్ కొన్నారు ఒక నెల క్రితం అనేది ఇంకొక అంశం వస్తుంది. ఆ ప్రాపర్టీస్కి సంబంధించి ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయా అనేది ఇంకొక మళ్ళీ డౌట్, అనుమానం వస్తుంది.
పలు అనుమానాలు ఉన్నాయి,
ఇవన్నీ కపుల్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ కపుల్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నప్పుడు దాని రోడ్డు ప్రమాదం కింద తేల్చడానికి లేదు. పైగా ఆ రోజు సోమవారం రోజు, పోయిన సోమవారం రోజు అర్ధరాత్రి దాదాపు ఒంటి గంట నలభై నిమిషాలకి జరిగింది అక్కడ ఇన్సిడెంట్. తెల్లారి మంగళవారం, మంగళవారం తొమ్మిది గంటల దాకా ఎవరు చూడలేదు. అంటే రోడ్డుకు దూరంగానే జరిగింది యాక్సిడెంట్. పక్కన అయితే కనుక కనీసం ఎవరొకరు ఉంటారు. మరి మోటార్ బైక్ అంత దూరం వెళ్ళిపోయి ఇతని మీద పడితే ఎంత పెద్ద యాక్సిడెంట్ అయి ఉండాలి, అంటే ఎంత స్పీడ్ తోటి వెళ్ళి మీకు గుద్దుకొని ఉండాలి. లేదంటే ఇతను చని ఆటోమేటిక్గా చనిపోతే ఇతని మీద ఏమన్నా బౌన్స్ అయి పడిందా? కొన్ని సందర్భాల్లో నీళ్ళల్లో దూకుతారు, నీళ్ళలో దూకముందే చనిపోతారు కొంతమంది.
అవును,
అలా ఏమన్నా ఈయన చనిపోతే చనిపోయిన తర్వాత
అంటే బైక్ మీద నుంచి కింద పడిపోయి తర్వాత ఆ బైక్ మీద పడిందా అనేటువంటి.
ఒకవేళ పడిందా, అది ఏదైనా రావాలి. ఇప్పుడు ఏది జరగాలన్నా కానీ నీకు స్పీడ్గా పోయినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని పార్ట్స్ అయితే కొంత దెబ్బతింటాయి మోటార్ బైక్కి. ఇప్పుడు ప్రధానమైనది ఏంటంటే అదే, ఒకటి కొవ్వూరు ప్లాజా దగ్గర మోటార్ బైక్ అద్దాలు హెడ్ లైట్ పగిలిపోవటం, రెండేమో మోటార్ బైక్ ఏం కాకపోవటం ఈ ఇన్సిడెంట్లో, ఆ సంఘటన స్థలంలో, ఈ రెండింటికి మ్యాచ్ కావట్లా. సో దాంతో రకరకాల అనుమానాలు వస్తున్నాయి. మరి అది కనుక నివృత్తి అయితే దీని కేసుకు ఒక కొలిక్కి వస్తుంది.
Okay okay sir, thank you so much.